Hey guys, welcome back to my channel Lavanya Chic Corner. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి త్వరగా సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఈ వీడియో ఏంటి అంటే my experience with Shivayya. First of all నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే నా దృష్టిలో దేవుళ్ళందరూ ఒకటే. నాకు ఏ దేవుడు ఎక్కడ కనిపించినా నేను దండం పెట్టుకుంటాను. లైక్ ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప నాకు ఎప్పుడూ ఉండదు అండ్ ఇప్పటికి కూడా లేదు. బట్ థింగ్ ఏంటి అంటే బట్ what I noticed, నాకు ఈ మధ్యన శివుడు అంటే చాలా ఇష్టం అండ్ చాలా భక్తి, చాలా నమ్ముతున్నా. I don't know why, but నేను ఆలోచిస్తే నాకు ఒకటి అనిపించింది. ఓకే, నాకు ఒక ఎయిట్ మంత్స్ బిఫోర్ నేను అరుణాచలం వెళ్ళాను. అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత లైక్ చేంజెస్ నా లైఫ్లో చాలా చేంజెస్ అయినాయి, చాలా చేంజెస్ వచ్చినాయి. నాకు అవి పర్టికులర్గా ఇలా ఇది చేంజ్ అయింది, అది చేంజ్ అయిందని నాకు తెలియలేదు కానీ but like I can feel it like. And frankly saying, నాకు అసలు అరుణాచలం గురించి కానీ అక్కడున్న శివుడి గురించి నాకు ఏమీ తెలీదు. బట్ ఏంటంటే you know Instagram and యూట్యూబ్లో మనకి అరుణాచలం గురించి చాగంటి గారి మాటలు చాలా ఫేమస్ అయినాయి. సో నాకు కూడా చాగంటి గారి మాటలు విన్న తర్వాతే నాకు అరుణాచలం గురించి తెలిసింది అండ్ అక్కడున్న శివుడు ప్రత్యేకత తెలిసింది. బట్ చూశాను కానీ ఆయన గురించి తెలుసుకున్నాను కానీ నాకు వెళ్ళాలి అలా జస్ట్ జస్ట్ ఆ వీడియోస్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయితే అవ్వలేదు. బట్ వన్ ఫైన్ డే నాకు ఎందుకో అరుణాచలం వెళ్ళాలి అని చెప్పి చాలా గట్టిగా అనిపించింది. అసలు నాకు నేనే చెప్పుకున్నాను, ఓకే నువ్వు అనుకుంటే వెళ్ళలేవు, ఆయనే నీ దగ్గరికి, ఆయన నిన్ను ఆయన దగ్గరికి తీసుకువెళ్ళాలనుకుంటేనే తీసుకెళ్ళ నువ్వు వెళ్ళగలవు అని చెప్పి. ఓకే, కానీ నేను ఎంత చెప్పుకున్నా నాకు మాత్రం అరుణాచలం వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. But one within the but thing ఏంటి అంటే within the one week cut చేస్తే నేను అరుణాచలంలో ఉన్నాను. I was very shocked and నాకు నేనే నమ్ముకోలేని సిచ్యువేషన్, నిజ నేనా నిజంగా అరుణాచలం వచ్చానా అని చెప్పేసి. ఎందుకంటే ఆ ట్రిప్ అండ్ లైక్ ఆ ట్రిప్ అనేది చాలా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అండ్ అరుణాచలం అయితే వెళ్ళాను అండ్ నాకు నేనే చాలా షాక్లో ఉన్నాను. ఓకే, నేను అరుణాచలం వచ్చానా, శివయ్య నా దగ్గరికి, శివయ్య నన్ను ఆయన దగ్గరికి పిలిచారా అని చెప్పేసి. ఓకే, వెళ్ళాను. గిరి ప్రదక్షిణం ఇవేమీ చేద్దామనే మైండ్ సెట్లో లేను. అఫ్కోర్స్ నాకు తెలీదు గిరి ప్రదక్షిణం అని చెప్పేసి. ఉన్న నేను డైరెక్ట్ దర్శనానికి వెళ్దామనే వేలో ఉన్నాను. బట్ థింగ్ ఏంటి అంటే నేను దర్శనానికి వెళ్ళాను. దర్శనానికి వెళ్ళిన తర్వాత దర్శనం శివన్ని శివయ్యని చూడక ముందే నేను ఒకటి మా ఫ్రెండ్ ఒక ఆమె నాకు సజెస్ట్ చేసింది. ఏంటి అంటే గర్భగుడి ముందర ఒక లెగ్ పెట్టు, గర్భగుడి వెనక తర్వాత ఒక లెగ్ పెట్టు అని చెప్పి. I mean అటు ఒక లెగ్ ఇటు ఒక లెగ్ పెట్టు అని చెప్పి. ఓకే, అది నా నేను అంటే మనకి తెలుసు అరుణాచలం టెంపుల్ అనేది అగ్నిలింగం అని చెప్పేసి వేడిగా ఉంటుందని కూడా మనకు తెలుసు. కానీ ఏంటి అంటే మనకి మనకి తెలియకుండానే మన ఫేస్కి మన బాడీకి స్వెట్ స్వెట్ ఫామ్ అయిపోద్ది. అది మనం తెలియదు మనకి, లైక్ వేడిగా ఉందని చెప్పేసి మనం ఫీల్ అవ్వం, కానీ మన ఫేస్కి బాడీకి గట్రా స్వెట్ అనేది ఫామ్ అయిపోద్ది.
సో మా ఫ్రెండ్ చెప్పిన తర్వాత ఓకే ట్రై చేద్దామని చెప్పి ఒక ఒక లెగ్ అనేది గర్భగుడి, ఒక కాలు గర్భగుడి లోపల, ఒక కాలు గర్భగుడి బయట పెట్టాను. తర్వాత నాకు నేనే ఫీల్ అయ్యాను ఆ చేంజెస్. అమ్మ ఒక్క ఆ కొద్దిసేపు కూడా నా మైండ్ ఏం పని చేయలేదు. ఎందుకంటే గర్భగుడి లోపల ఉన్న లెగ్ చాలా వేడిగా, చాలా అగ్నిలో పెట్టినట్టు అనిపించింది. ఏదైతే గర్భగుడి బయట పెట్టిన లెగ్ నార్మల్గా కూల్గా ఉంది, బట్ ఫేస్కి బాడీకి అంత స్వెట్ అనేది నార్మల్. తర్వాత ఓకే అది ఆ ట్రాన్స్లో ఉన్నాను. తర్వాత శివయ్యని దర్శనం చేసుకుందాము అని శివ దర్శనానికి వెళ్తున్నాం. లైన్లో ముందుకు వెళ్తుండగా ఏమైందంటే నా ముందర వెళ్తున్న అందరికీ కూడా ఒక ఫైవ్ సెకండ్స్ ఫోర్ సెకండ్స్లో దేవుడిని చూపించి పంపించేస్తున్నారు. బట్ నా నేను ఎగ్జాక్ట్గా శివయ్యని దర్శనం చేసుకుందామనే టైం దగ్గరకు వచ్చేసరికి పూజారి గారు అక్కడ చెయ్యి అడ్డు పెట్టేసి, నువ్వు శివుని చూడమ్మా అని చెప్పేసి, శివుని చూడు, దండం పెట్టుకో, మంచిగా కోరుకో అని చెప్పేసి అలా ఒక టూ టు త్రీ మినిట్స్ నన్ను శివుడు శివుడు ముందే ఉంచారు. లైక్ ఆ ఒక టూ టు త్రీ మినిట్స్ నేను I'm in the heaven. Okay నేను శివుడు ముందున్నాను, శివుడు అరుణాచలం వచ్చాను, అందరినీ ఫైవ్ సెకండ్సే పంపించేస్తున్నాను, నన్ను నాకు ఇంత లక్క అని చెప్పేసి బయటకు వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వన్స్ నాకు అరుణాచలం నుంచి వచ్చేసిన తర్వాత లైక్ గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓకే గిరి ప్రదక్షిణం కూడా చేద్దాము అని చెప్పి మైండ్ డైవర్ట్ అయింది. సో శివయ్య నన్ను గిరి ప్రదక్షిణం చేసేలా చేశారని చెప్పి నమ్ముకుంటాను. అండ్ మీకు అనుకోవచ్చు లైక్ ఏంటి అంటే ఇదంతా ఓకే ఎగ్జాజరేట్ చేసి చెప్తుంది అని చెప్పేసి, లైక్ ఎక్కువ చేసి చెప్తుంది అని చెప్పేసి. బట్ దేవుడి విషయంలో ఎవ్వరు అంతలా చెప్పరు, ఉన్నది like what I felt that is I'm saying. And ఇంకొకటి ఏంటి అంటే ఓకే గిరి ప్రదక్షిణం కూడా చాలా బాధతో, పెయిన్స్తో, చాలా భక్తితో, లైక్ you know చాలా ఎమోషనల్గా శివుడి దగ్గరికి వచ్చాను అనే ప్రేమతో అనే బాధతో చేశాను. అది కూడా కంప్లీట్ మధ్యలో ఒక తొమ్మిది లింగాలు కదా మనకి, అందులో ఒక ఎయిట్ ఎనిమిది లింగాల వరకు కంప్లీట్ చేశాను. లాస్ట్ ఇంకొక లింగం ఉంది అనగా ఇంకా నాకు ఓపిక లేదు, నాకు లైక్ గివ్ అప్ ఇచ్చే స్టేజ్కి వెళ్ళిపోయాను. బట్ లేదు, చెయ్యాలి, వెళ్ళాలి, కంప్లీట్ చేయాలి అనే సంకల్పంతో అయితే అది కూడా కంప్లీట్ చేసేసాను. ప్రదక్షిణం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్తున్నప్పుడు నాకు అక్కడికి రూమ్కి వెళ్ళాలనిపించట్లేదు, ఎందుకంటే నేను శివుని వదిలేసి వెళ్ళిపోతున్నానే. Like I don't know that feeling, I can't say it in words. నాకు అసలు వెళ్ళాలనిపించలేదు, ఆ గుడి ప్రాంగణంలోనే ఉండాలి, శివుడిని చూసుకో చూడాలి అని చెప్పేసి చాలా అనిపించింది. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చానే కానీ మా మా పేరెంట్స్తో, మా ఫ్రెండ్స్తో, మా కజిన్స్తో అందరితోటి కూడా ఈవెన్ నేను అరుణాచలం గురించే చెప్పేదాన్ని. ఈవెన్ మా కొలీగ్స్తో కూడా నేను అరుణాచలం గురించే చెప్పేదాన్ని.
Complete my mind with Shivayya only. And నాకు మళ్ళీ వచ్చానే కానీ లైక్ అరుణాచలం వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి. ఓకే, నాకు నేను చెప్పుకుంటున్నాను, ఓకే ఆల్రెడీ ఒకసారి వెళ్ళావు, శివుడు మళ్ళీ నేను అలో చేయాలి, పర్మిషన్ ఇవ్వాలి, then only you can go there అనుకుంటున్నాను. కానీ కానీ మనసుకి మనకు తెలుసు కానీ మనసుకు తెలియదు కదా. ఓకే, అలా జరిగింది. శివుడు గురి శివుడిని ఒక ఎప్పుడూ ఒక దేవుళ్ళనే చూసాను, ఈవెన్ ఇప్పుడు ఒక దేవుళ్ళనే చూస్తున్నాను. కాకపోతే something different, like you know చాలా ఏమిటో చాలా భక్తి. శివుడు శివుడు అసలు నార్మల్ మనిషి నార్మల్ కాదు, ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ వైబ్ ఉంది ఆయనలో అని చెప్పేసి నమ్మాను. అండ్ ఈ వీడియో తీయడానికి కూడా రీజన్ ఏంటి అంటే కనుక, if in case మీలో మీకు కూడా సేమ్ అరుణాచలం వెళ్ళాలి అని ఉండి వెళ్ళకపోయినా వెళ్ళ వెళ్ళలేకపోయినా జస్ట్ మీరు మీ ప్యూర్ హార్ట్తో కోరుకోండి, ఆయనే మిమ్మల్ని మీ దగ్గర ఆయన ఆయనే మిమ్మల్ని తీసుకెళ్తారు ఆయన దగ్గరికి. అండ్ ఈ వీడియోలో కూడా నేను ఏమైనా తప్పు మాట్లాడి ఉండుంటే కనుక మీ పెద్ద మనసుతో నన్ను క్షమించేయండి.